దొంగలు నీతులు చెప్పే అవకాశం ఉండదు. అసలు మీకు ఏమైనా ఏమంటాం దాన్ని, సారా అమ్మి బయటకు వచ్చి జైలు నుంచి బయటకు వచ్చి చెయ్యి తెలంగాణ అని అలా చెల్లి అంటది. అవినీతి అక్రమాలు చేసి ఏసీబీ బయటకు వచ్చి జై తెలంగాణ అంటారు. అసలు మీకు జై తెలంగాణ అనే ఆ నైతిక హక్కు ఎక్కడిదిరా బాబు మీకు? మీ పార్టీ పేరేంది? మీ బా పార్టీ పేరు భారత రాష్ట్ర సమితి. తెలంగాణను మేము మొత్తం డెవలప్ చేసినాం, మేము తెలంగాణను మొత్తం మేమే అభివృద్ధి చేసినామని చెప్పుకొని భారత రాష్ట్ర సమితిని మార్చుకొని గుణాత్మకమైన మార్పు కొరకని ఢిల్లీకి పోయినరు. మీరు ఢిల్లీలో ఆఫీస్ పెట్టుకున్నారు, మళ్ళీ వీడికి వచ్చి జై తెలంగాణ అంటున్నారు. తెలంగాణను దోచుకున్న దొంగలుగా తెలంగాణ ప్రజలు మిమ్మల్ని గుర్తిస్తారు తప్పితే ఇంకా మీరు తెలంగాణలో వచ్చి రాజకీయాలు చేస్తాము, తెలంగాణలో వస్తే మేము ఇగో ఏదో చేయబోతాము. ఒకడు అంటాడు, ఏ ఇక వచ్చేది మనదే, ఇక రేపే అంటాడు. ఇలా నేను అంటున్న ఒక మాట, మీ నుంచి మీ ఎమ్మెల్యేలు పది మంది ఎందుకు పక్కకు పోయినారో కనీసం మీరు ఎవడైనా మీరు ఆత్మపరిశీలన చేసుకుంటుండ్రా? మీ అయ్యబోయి ఫామ్ హౌస్లో పంతాడు, మీరేమో ఈ డ్రగ్స్ ఇట్లాంటి వ్యాపారాలలో ఉంటారు. మీ వ్యాపార అభివృద్ధి కొరకు మీరు రాజకీయాలు చేస్తుంటే మీ ఎమ్మెల్యేలు మీతో ఎందుకు ఉండాలి? తెలంగాణ ప్రజలు మీ కొరకు ఎందుకు ఉండాలి? తెలంగాణ మేధావులు ప్రజా సంఘాలు మీతో ఎందుకు ఉండాలి? ఇది ఆలోచించుకోండి. ఊకనే Congress పార్టీకి రే రేవంత్ రెడ్డి గారికి పట్టం కట్టలే. మీ యొక్క దొంగతనాలు, మీ యొక్క అక్రమాలు, మీ యొక్క దోపిడీలు, మీ యొక్క తెలంగాణ ప్రజల్ని వంచించే తీరును బట్టే ఇలా Congress పార్టీకి అధికారం ఇచ్చిండ్రు. ఎందుకంటే తెలంగాణని ఇచ్చింది Congress పార్టీ అని నమ్మిండ్రు కాబట్టి. KTR ఇలా నీ వంద మందితోనో వంద మాగదులతోనో తీసుకొని సోషల్ మీడియాలో నాకు అనిపిస్తారే, మీరు తొమ్మిది సంవత్సరాలు చేయలేని రుణమాఫీని ఇరవై ఒక్క వేల కోట్లు ఇప్పటికి మేము గ్రౌండ్ చేస్తే మీ అయ్యలాగా పంజాబ్ రైతులకు ఇయ్యలే, కర్ణాటక రైతులకు ఇయ్యలే, మహారాష్ట్ర రైతులకు ఇయ్యలే, తెలంగాణ రైతులకు ఇరవై ఒక్క వేల కోట్లు ఇస్తే దరిద్రులారా కనీసం హర్షించే యొక్క నోరు లేకపోయా మీకు. మళ్ళీ పైగా రైతు రుణమాఫీ రా కాలే, రేవంత్ రెడ్డి ఊరికి పోయి అడుగుదాంపా, లేకపోతే ఆడికి పోయి అడుగుదాంపా, నీ సిరిసిల్ల పోయి అడుగుతాంపా, నీ సిద్దిపేట పోయి అడుగుదాంపా, ఒక పది పదిహేను గొట్టాలను పెట్టుకుని అలకాడికి పోయి మీ టీఆర్ఎస్ వాళ్ళతో మాట్లాడిపించుకుంటూ కాలేదంటారు. మరి ఇరవై ఒక్క వేల కోట్లు ఎవరికి ఇచ్చిండ్రు? మీరు ఒప్పుకున్న రైతు బంధును మేము ఇచ్చినాం. మేము అనుకుంటున్న Rythu Bharosa ని కష్ట కష్టాలుగా పడి ఈరోజు Rythu Bharosa ని ఇస్తున్న పరిస్థితి. అరవై వేల కోట్ల పైచిలకి ఇలా రైతు కమ్యూనిటీకి ఈ ఒక్క సంవత్సరంలోనే ఇచ్చిన పార్టీ ఇలా Congress పార్టీ, Congress ప్రభుత్వం. మేము నేనేంది Free Bus ఇచ్చినామంటే లేదు ఆటో వాళ్ళకి నష్టమైంది అంటారు. ఆటోలు వేసుకొని తిరుగుతాడు KTR, ఏది మొత్తం ఈవెంట్ మేనేజ్మెంట్ జట్టు ముందు ఒక కెమెరా వెనుకొక కెమెరా పెట్టి. మీ పార్టీ పాలసీనా చెప్పండి, ఒక నిర్ణయం తీసుకోండి. మహిళలకు Free Bus ఇవ్వడం అనేది మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పి పార్టీ నిర్ణయంగా చెప్పండి.